అధ్యాయం-7 మౌనయోగి. నేను మద్రాసు నగరంలో నివసించేటప్పుడు నాకు ఆసక్తి కలిగించే విశిష్ట వ్యక్తుల ఉనికి గురించి నేను కలిసిన భారతీయులని అడుగుతూ ఉండేవాడిని. న్యాయాధికారులు, న్యాయవాదులు, ఉపాధ్యాయులు, వ్యాపారవేత్తలు, ఇలా నాకు తారసపడ్డ అన్ని రంగాల్లోని వ్యక్తులను ఈ విషయం గురించి తప్పకుండా అడిగేవాడిని. చివరికి నన్ను ప్రశ్నలు అడగడానికి వచ్చే పాత్రికేయులను కూడా వదిలేవాడిని కాదు. ఒక పత్రికలో ఉప సంపాదకుడిగా పనిచేస్తున్న వ్యక్తి తాను యోగుడుగా ఉన్నప్పుడు యోగ సాధన చేసేవాడినని, తన గురువుగారు మానసిక యోగ సాధనలో నిష్ణాతుడని చెప్పినప్పుడు నా ఆసక్తి ద్విగుణీకృతమైంది. కానీ ఆ గురువుగారు మరణించారని చెప్పగానే నిరాశ చెందాను. ఇప్పుడు అటువంటి వ్యక్తులు ఎక్కడ ఉండవచ్చో ఆయన సూచనప్రాయంగానైనా చెప్పలేకపోయినాడు. మిగిలిన వారి నుంచి సేకరించిన వివరాలన్నీ కట్టుకథలు కాను, నమ్మశక్యంగానే కాను కనపడ్డాయి. అందుకని అవన్నీ వదిలేశాను. వారం రోజుల కిందట జరిగిన ఒక ఆసక్తికరమైన విషయం మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. యేసుక్రీస్తు వంటి వేషధారణ, ఆయనలాంటి ప్రశాంత వదనము కలిగిన ఒక సాధు పుంగవుని కలిశాను. లండన్లోని పికడిల్లీ లాంటి ప్రదేశంలో తిరిగితే ఆయన సంచలనాలు సృష్టించగలడని నా నమ్మకం. ఆయన చాలా పెద్ద భూస్వామి అయినా తన సంపదనంతటినీ వదిలేసి జీవన ఔన్నత్యానికి మార్గాలు అన్వేషిస్తూ దేశదిమ్మరిగా తిరుగుతున్నాడని తెలిసి ఆశ్చర్యపోయినాను. నేను కనుక ఇక్కడే స్థిరపడి అంధకారంలో మగ్గుతూ బాధలు అనుభవిస్తున్న భారతీయులకి సేవ చేయడానికి ఇష్టపడితే తన ఎస్టేట్ అంతా నాకు ఇచ్చేస్తానన్నాడు ఆయన. కానీ నేను కూడా అటువంటి అంధకారంలో చిక్కి బాధపడుతున్న వాడిని అని చెప్పి ఆయన ఇచ్చిన అవకాశాన్ని వదులుకున్నాను. ఒకరోజు మద్రాసు నగరం బయట ఉంటున్న ఒక యోగి గారి నుంచి ఒక మిత్రుడు పంపిన వార్త వచ్చింది. ఆయన చాలా ప్రతిభాశాలి అయినా కూడా ఎవరితోనూ పరిచయం చేసుకోవడానికి ఇష్టపడ్డు. అందువల్ల ఆయన గురించి ఎక్కువ మందికి తెలియదు. నేను మాత్రం ఎలాగైనా ఆయన దర్శించుకోవాలని నిశ్చయించుకున్నాను. ఆయన ఉండే స్థలం ఊరి బయట దూరంగా నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశంలో ఒక పొలం మధ్య ఉంది. ఆ స్థలం చుట్టూ వెదురుగడలతో కట్టిన కంచె ఉంది. నా మిత్రుడు అక్కడి వరకు తీసుకెళ్ళి చూపించి ఆగిపోయినాడు. ఆ కంచెలో ఒక చోట తలుపు అమర్చి ఉంది. కానీ దానికి ఒక పెద్ద తాళం వేలాడుతోంది. లోపల ఉన్న యోగి గారి వద్దకి ఎలా వెళ్ళాలో అర్థం కాలేదు. ఆయన రోజంతా ధ్యానంలోనే ఉంటారట. అందుకని మనం పిలిచినా తలుపు తట్టి శబ్దం చేసినా ఆయన వినిపిస్తుంది అనుకోను. అలా చేయడం మంచిది కూడా కాదు అన్నాడు నా మిత్రుడు. కంచె చుట్టూ తిరిగి చూస్తూ ఉంటే యోగిగారి సేవకుడిల్లు తెలిసిన ఒక కుర్రాడు సారసపడ్డాడు. వెళ్ళి ఆ సేవకుని కలిసి మా ఉద్దేశం చెప్పాం.
అతను ఏ విధమైన సహకారం అందించడానికి ఒప్పుకోలేదు. యోగి గారు లోపల ఏకాంత ధ్యానంలో ఉంటారని, సందర్శకులెవరినీ కలవరని చెప్పాడు. ఏకాంతం భంగమైతే ఆయన కోపం వస్తుందని కూడా చెప్పాడు. నా ఒక్కడి కోసం ఈ నియమం పక్కన పెట్టమని కోరాను. అతడు అంగీకరించలేదు. చివరికి మా మిత్రుడు మాకు వెంటనే లోపలి ప్రవేశం కల్పించకపోతే ప్రభుత్వ అధికారం అవుతుందని అతన్ని బెదిరించాడు. అది తప్పని తెలిసి నేను మాట్లాడకుండా ఉండిపోయినాను. నేను ఆ సేవకుడికి మంచి కానుక ఇస్తానని ఆశ చూపించాను. కొద్దిసేపు వాగ్యుద్ధం జరిగాక అయిష్టంగానే అతడు తాళాలు తీసుకుని మాతో బయలుదేరాడు. లోపల ఉండే యోగి గారి వద్ద ఏ విధమైన వస్తువులు లేవని, తనే రోజు రెండుసార్లు వెళ్ళి తాళం తీసి చూసి వస్తానని, రోజంతా ధ్యానంలో ఉండే ఆయన సాయంత్రం పూట మాత్రం కొద్దిగా పాలు పళ్ళు తీసుకుంటాడని ఆ సేవకుడు చెప్పాడు. ఎన్నోసార్లు అవి కూడా ముట్టుకోడని, అప్పుడప్పుడు సాయంత్రం పూట కంచె లోపల కాసేపు నడుస్తాడని చెప్పాడు. మేము లోపలికి ప్రవేశించి ఓ కుటీరం వద్ద ఆగాం. కొయ్య దూరాలతోనూ నాపరాతి పలకలతోనూ కట్టిన కుటీరం చాలా దృఢంగా ఉంది. మాతో వచ్చిన సేవకుడు మరో తాళం చెవి తీసి కుటీరానికి పెద్ద తాళం తెరిచాడు. ఏ వస్తువులు దగ్గర ఉంచుకొని యోగి గారికి ఇంత రక్షణ ఏమిటా అని నాకు ఆశ్చర్యం వేసింది. దానికి ఆ సేవకుడు ఒక సంఘటన గురించి చెప్పాడు. కొన్ని సంవత్సరాల కిందట వరకు ఆ యోగి ఏ విధమైన రక్షణ లేకుండా ఆ పొలం మధ్య బహిరంగ ప్రదేశంలోనే ఉండేవాట. అయితే ఒకరోజు ఒక తాగుబోతు అటు నుంచి వెళుతూ ఈ యోగిని చూసి దగ్గరకు వచ్చి ఆయన ధ్యానంలో ఉండగా దుర్భాషలాడుతూ ఆయన మీద దాడి చేశాట. ఆ గొడవ విని దగ్గరలో ఆడుకుంటున్న కొందరు పిల్లలు అక్కడ చేరి చుట్టుపక్కల వారిని కూడా పిలిచారట. అందరూ చేరి మహనీయుడైన ఆ యోగి మీద దాడి చేసిన తాగుబోతుని పట్టుకొని తీవ్రంగా కొట్టసాగారు. వారి చేతిలో అతడు చనిపోతాడేమో అనే దశలో ఆ యోగి తన ధ్యానం ఆపి, మీరు అతన్ని కొడితే నన్ను కొట్టినట్లే, ఇతన్ని వెళ్ళిపోనీయండి, నేను అతన్ని క్షమించాను అని రాసి చూపించాడు. దాంతో అక్కడ చేరిన వారందరూ ఆ తాగుబోతుని వదిలేశారు. గదిలోపలి తొంగి చూసిన సేవకుడు యోగి ధ్యానంలో ఉన్నారని, పూర్తి నిశ్శబ్దం పాటించాలని మమ్మల్ని హెచ్చరించాడు. నేను ఇక్కడ ఆచారం ప్రకారం పాదరక్షలు బయట వదిలేసి వెళుతూ ఉంటే తమిళంలో రాసిన ఒక ఫలకం కనపడింది. మౌనస్వామి వారి సన్నిధి అని నా మిత్రుడు దాన్ని అనువదించాడు. కుటీరమంతా కలిపి ఆ ఒక్క గది మాత్రమే. అయితే లోపల చాలా శుభ్రంగా ఉంది. గది మధ్యలో ఒక అడుగు ఎత్తున పాలరాతి వేదిక ఉంది.
దాని మీద ఒక తివాచీ పరిచి అక్కడ మౌనస్వామి ధ్యానంలో కూర్చుని ఉన్నారు. చక్కటి శరీర సౌష్ఠవము, మెరుస్తున్న గోధుమవర్ణ శరీరము కలిగిన ఆయన తన ఎడమకాలు వెనుకకి మడిచి దాన్ని శరీరానికి ఆధారంగా చేసుకొని కుడికాలు ఎడమ తొడ మీద వచ్చేటట్లుగా మడుచుకొని భ్రమ నాకు అదురు చూపిన ఒక ఆసనంలో కూర్చుని ఉన్నారు. ఆయన తల, మెడ, వెన్నుముక అన్ని నిటారుగా ఒకే వరుసలో ఉన్నాయి. పొడుగ్గా పెరిగిన జుట్టు భుజాల మీద పడుతోంది. ఒంటి మీద గోచి మాత్రమే ధరించి నల్లని గడ్డంతో ఉన్న ఆయన చాలా ఆరోగ్యంగా కనబడుతున్నాడు. మనబోటి మానవ మాత్రులు ఎంతో కష్టపడుతూ ఎదుర్కొంటున్న బలహీనతలని జయించిన చిద్విలాసం ఆయన ముఖంలో కనబడుతోంది. ఆయన తన విలాసం విశాలమైన కళ్ళు పూర్తిగా తెరిచి ఉంచి రెప్పవేయకుండా తదేకంగా చూస్తూ ఒక శిల్పంలాగా చలనం లేకుండా ధ్యానంలో ఉన్నాడు. ఈ సమయంలో నిజంగానే ఆయనకి తాను మానవుల స్పృహ ఉండదని, పరిసరాన్ని పూర్తిగా మర్చిపోయి తీవ్రమైన ధ్యానంలో మునిగి ఉంటాడని నా మిత్రుడు ముందే చెప్పాడు. పరిశీలనగా చూసిన నాకు కూడా ఆయన అపస్మారక స్థితిలో ధ్యానంలో మునిగి ఉన్నాడని స్పష్టంగా తెలుస్తోంది. మేము ప్రవేశించి ఒక గంట గడిచింది. అయినా ఆయనలో చలనం లేదు. అన్నిటికంటే నన్ను ఆశ్చర్యపరిచిన విషయం ఆయన కనురెప్పలు కదిలించకుండా అంతసేపు కూర్చోవటం. రెండు గంటల సేపు కనురెప్పలు ఆర్ ఆర్పకుండా స్థిరంగా చూస్తూ కూర్చోగలిగిన మానవ మాత్రుణ్ణి నేను ఇంతవరకు చూడలేదు. నాకు అర్థమైంది ఏమిటంటే ఆయన కళ్ళు తెరిచి ఉన్నా కూడా దేన్ని చూడటం లేదు. ఆయన మనస్సు మేలుకొని ఉన్నా దానికి ఈ బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు. ఆయన శరీరం కూడా నిద్రాణ స్థితిలోనే ఉంది. అప్పుడప్పుడు కన్నీరు బొట్టు బొట్టుగా ఆయన చెక్కిళ్ళపైకి జారుతోంది. మేము చూస్తూ ఉండగానే గోడ మీద నుంచి ఒక బల్లి పాకుతూ నేలపైకి వచ్చి ఆయన సమీపించి ఆయన తొడ మీదుగా పాకుతూ వెళ్ళింది. బహుశా రాయితో కట్టిన గోడ మీద నుంచి వెళ్ళినా, యోగి శరీరం మీద నుంచి వెళ్ళినా దానికి ఏమీ తేడా తెలిసినట్టు లేదు. ఈగలు ఆయన చుట్టూ తిరుగుతూ అప్పుడప్పుడు మొహం మీద, శరీరం మీద వాలుతున్నాయి. అయినా ఆయన కండరాలలో కించిత్తు అయినా కదలిక లేదు. ఆయన శ్వాసించే విధం గమనించాను. చాలా నిదానంగా, నిశ్శబ్దంగా, దీర్ఘంగా ఒక క్రమ పద్ధతిలో ఆయన శ్వాసిస్తున్నారు. ఈ శరీరంలో ప్రాణం ఉన్నది అనటానికి అది ఒక్కటే ఆధారం. అలా వేచి ఉన్నప్పుడే నా కెమెరా తీసి నేను కూర్చున్న చోటు నుంచే ఆయనకి రెండు మూడు ఫోటోలు తీశాను. గదిలో వెలుతురు సరిపోకపోవటంతో నిదానంగా తీయాల్సి వచ్చింది. గడియారం చూసుకున్నాను. మేము గదిలోకి వచ్చి రెండు గంటలైంది. ఆయనలో ఏమాత్రం చలనం లేదు. ఇప్పుడప్పుడే ధ్యానం ముగిసే సూచనలు కూడా కనబడటం లేదు. అయినా పర్వాలేదు. ఆయనతో మాట్లాడే అవకాశం కోసం రోజంతా వేచి చూడటానికి నేను సిద్ధమే.
ఇంతలో బయట ఉన్న సేవకుడు వచ్చి ఇలా వేచి ఉండటం వ్యర్థమని, ఒకటి రెండు రోజుల్లో రోజులాగి మళ్ళీ వచ్చి ప్రయత్నించడం మేలని చెప్పాడు. ఆ రోజుకి మా ఓటమి అంగీకరించి బయటికి వచ్చి నగరంలోకి తిరిగి వెళ్ళాం. కానీ ఆ యోగి గురించి నా ఆసక్తి మరింత పెరిగింది. ఆ తరువాత రెండు రోజులు ఆ యోగి గురించి సమాచార సేకరణలో గడిపాను. ముఖ్యంగా ఆయన సేవకుడితోనూ ఒక పోలీస్ ఇన్స్పెక్టర్తోనూ సుదీర్ఘంగా మాట్లాడి నేను కొన్ని వివరాలు సేకరించాను. సుమారు ఎనిమిది సంవత్సరాల క్రితం ఆ యోగి మద్రాసు వచ్చాడట. ఆయన ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడో ఎవరికీ తెలియదు. ఇప్పుడు కుటీరం ఉన్న ప్రాంతంలోనే ఒక ఏకాంత ప్రదేశంలో నివాసం ఏర్పరచుకున్నాడు. తన దగ్గరకు వచ్చిన వారెవరితోనూ మాట్లాడేవాడు కాదు. అప్పుడప్పుడు కొబ్బరి చిప్పతో చేసిన తన భిక్షాపాత్ర చూపిస్తూ ఆహారం మాత్రం అడిగేవాడు. తీవ్రమైన ఎండని, కుండపోతగా కురిసిన వర్షాన్ని, దుమ్ము ధూళి, కీటకాలు వీటినన్నిటినీ లెక్క చేయకుండా అలా ఆరుబయటే ధ్యానంలో కూర్చునేవాడు. ఒక్క గోచి తప్ప శరీరానికి తలకి ఏ ఆచ్ఛాదన ఉండేది కాదు. ఆయన కూర్చునే భంగిమ కూడా మారేది కాదు. మద్రాసు లాంటి మహానగరం దగ్గరలో అలా బహిరంగంగా అందరికీ కనిపిస్తూ కనిపిస్తూ నిద్రాహారాలు లేకుండా ఏకాంత సాధన చేయటం జరిగే పనేనా? పూర్వకాలంలో అయితే ఇటువంటి యోగులని ప్రజలు ఎంతగానో ఆరాధించేవారు. ఈ ఆధునిక యుగంలో కూడా ఇటువంటి ధ్యా ధ్యానం దట్టమైన అరణ్యాల్లోనో, కొండ గుహల్లోనో లేదా తన ఇంట్లో నాలుగోడల మధ్యనో సాధ్యమవచ్చు. కానీ బహిరంగంగా అయితే ఎన్నో ఇబ్బందులుంటాయి. ఒకరోజు నగరంలోని కుర్రాళ్ళు కొందరు అటుగా వెళుతూ ఆరు బయట ఏ రక్షణ లేకుండా ఉన్న ఆయన్ని చూశారు. జులాయిగా తిరిగే ఆ కుర్రవాళ్ళు ఆయన మీదికి మట్టి బిడ్డలు, రాళ్ళు విసురుతూ దుర్భాషలాడుతూ చాలా రకాలుగా హింసించారు. వారందరినీ ఒంటి చేత్తోనే చిత్తు చేయగలిగిన శక్తి ఉండి ఆ యోగి తన మౌనం, నియమాలు వదలకుండా స్థిరంగా ఉండి వారి అల్లరి భరించాడు. కానీ వారినేమీ అనలేదు. అది మొదలు ఆ కుర్రాళ్ళు తమకు తోచినప్పుడల్లా వచ్చి ఆయన బాధించడం ఒక కాలక్షేపంగా చేసుకున్నారు. ఇదంతా గమనించిన ఒక వ్యక్తి మద్రాసు వెళ్ళి పోలీసు వారికి ఈ విషయమంతా చెప్పి మహానుభావుడైన ఆ యోగికి సాయపడమని వారిని వేడుకున్నాడు. పోలీసు వారు ఆ యువకుల్ని పట్టుకొని గట్టిగా హెచ్చరించి వదిలేశారు. ఆ సమయంలో ఒక పోలీసు అధికారి ఈ యోగి గురించి పూర్తి వివరాలు సేకరించడానికి వచ్చాడు. ఆయన గురించి చెప్పగలిగిన వారెవరూ దొరకలేదు. చివరికి తన అధికారం ఉపయోగించి ఆ యోగినే ప్రశ్నించాడు. మొదట సందేహించిన తర్వాత ఆయన ఇలా రాసి చూపించాడు. నేను మరకాయరు అనే యోగి శిష్యుణ్ణి. ఆయన నన్ను దక్షిణ దిశగా మద్రాసు చేరే వరకు వెళ్ళమని ఆదేశించారు. ఆయన ఈ ప్రదేశం గురించి వర్ణించి చెప్పి ఇక్కడికి ఎలా చేరుకోవాలో కూడా చెప్పారు. నేను యోగశాస్త్రంలో పరిణితి సాధించే వరకు ఇక్కడే సాధన చేసుకుంటూ ఉండాలని మా గురువుల ఆదేశం. నేను ఈ బాహ్య ప్రపంచంతో సంబంధం వదులుకున్నాను. ఏకాంతంగా గడపటమే నాకు కావలసింది. నా ఆధ్యాత్మిక చింతన మీద తప్ప మద్రాసు నగరం మీద నాకు ఏమాత్రం ఆసక్తి లేదు. మరకాయరు అనే ఆయన ఈ మధ్యనే మరణించిన ఒక గొప్ప మహమ్మదీయ ఫకీరు అని ఆ పోలీసు అధికారికి ఇదివరకే తెలుసు. అందుకని ఈ యోగి కూడా ఒక విశిష్ట వ్యక్తి అని నమ్మి రక్షణ కల్పిస్తానని వాగ్దానం చేసి ఆయన వెళ్ళిపోయినాడు. కష్టాల కడల్లో నుంచే సుఖాల దరి చేరతామని సామెత కదా. ఈ వ్యవహారం వల్ల ఈ యోగి గురించి మద్రాసు మహానగరంలో దైవచింతన గల ఒక ధనవంతుడికి తెలిసింది. ఆ యోగికి నగరంలో మంచి గృహవసతి కల్పిస్తానని వచ్చి అక్కడ ఉండమని ఆయన కోరాడు. కానీ తన గురువుగారి ఆదేశాన్ని ధిక్కరించి ఆ ప్రదేశం వదలటానికి ఆ యోగి అంగీకరించలేదు. అప్పుడు ఆ ధనికుడు యోగి ఉన్న ప్రదేశంలోనే దృఢమైన కుటీరం ఒకటి నిర్మించి కంచె కట్టించి ఇచ్చాడు. ఈ యోగి కోసం ఒక సేవకుడిని కూడా ఏర్పాటు చేశాడు. దీనితో ఆ యోగి ఆహారం కోసం అర్థించాల్సిన అవసరం కూడా లేకుండా పోయింది. అప్పటి నుంచి ఆ యోగి గారి ధ్యానం నిరాటంకంగా కొనసాగుతూ ఉంది. ఈ సంఘటనలన్నీ ఇలా జరుగుతాయని ఊహించే మరకాయరు తన శిష్యుణ్ణి ఈ ప్రదేశాన్ని పంపించాడేమో తెలియదు. కానీ ఆ రోజు నుంచి యోగిగారి జీవితం సౌకర్యవంతమైంది. ఈ యోగి గారికి ఒక శిష్యుడు కూడా లేకపోవటం నన్ను ఆశ్చర్యపరిచింది. ఆయన శిష్యుడిగా ఎవరినీ స్వీకరించరట. ఆయన కృషి ఇంకా స్వీయ ఆధ్యాత్మిక ఔన్నత్యం కోసమే. మన పాశ్చాత్య దృష్టితో చూస్తే ఇది స్వార్థంగానే అనిపిస్తుంది. కానీ తనని తీవ్రంగా బాధించిన తాగుబోతోనూ ఆకతాయి కుర్రాళ్ళతోనూ ఆయన వ్యవహరించిన తీరు చూస్తే ఆయనకి స్వార్థపరుడనే ముద్ర వేయాలి అనిపించదు.